Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. పొద్దున్నే చాయ్లో కారపూసలు వేసుకొని తింటున్నాం అక్క నేను. ఇంకా వింటర్ కాబట్టి లేజీగా అనిపిస్తుంది, మార్నింగ్ లేవాలనిపించదు, ఏం అనిపించదు అనమాట. సో ఎప్పుడు లేస్తామో ఎంతసేపు పడుకుంటామో కూడా తెలియదు. అంటే నైట్ టైం ఎక్కువగా సేపు ఉంటుంది కదండి. ఇప్పుడు చెప్పాలంటే ఈ వింటర్ అది రైనీ సీజన్లో అయినా సమ్మర్లో అయినా నైట్ టైం ఎక్కువ అనిపించదు. బట్ వింటర్లో మాత్రం నైట్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. మంచిగా నిద్రపోతాము. ఇంకా వేసేసుకొని తింటున్నాం. ఇంకా ఇది లాస్ట్ అనమాట కారపూసలు తినడం. ఇంకా మంచిగా తినేసిన తర్వాత ఇది సండే వ్లాగ్ అనమాట. సండే నేను ఒక్కొక్కసారి బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ, mutton biryani కూడా ట్రై చేద్దాం అనుకున్నాను. బట్ అది బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ కదండి. కుక్కర్లో రైస్ వేసేసుకొని పలావ్ లాగా చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నాకు మటన్ పెద్దగా నచ్చదు, ఇట్లా పలావ్ లాగా చేస్తే బాగుంటుంది అనేసి అనుకున్నాను అనమాట. అంటే అనుకోగానే స్టార్ట్ చేసేసాము. ఒక పక్క అయితే కర్రీ చేసుకుంటున్నాం. అండ్ ఒక 5-6 పీసెస్ తీసాను అనమాట. పెద్ద పెద్దవి తీసి అవి ఫస్ట్ కుక్కర్లో విజిల్ పెట్టాను. ఒక 10 విజిల్స్ పెడితే అది ఉడికింది, లేకపోతే ఇంకా 2-3 సార్లు ఓపెన్ చేసినా ఉడకలేదనమాట. సో ఈ మటన్ చాలా గట్టిగా ఉండింది. ఇంకా రెడీ అయిపోయిందండి ప్రాసెస్. నేను ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, నాకే నమ్మకం లేకుండే. బట్ చాలా బాగా కుదిరింది. సో కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది అంతే అండి. చాలా చాలా బాగుండింది టేస్ట్ వైజ్గా. ఎందుకంటే నాకు పలావ్స్ అంటే ఇష్టం. రెగ్యులర్గా నేను అంటే మనం వెజ్ బిర్యానీ అయినా ఇట్లా రైస్ ఐటమ్స్ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. సో ఒక పక్క కర్రీ కూడా అయిపోయింది. కర్రీ ఉడకలేదనమాట, ఇదే పెద్ద మైనస్ ప్రాబ్లం. మంచిగా చాలాసేపు ఉడకబెట్టానండి. అంటే నేను చెప్పాను కదా కుక్కర్లో పెట్టానని కొన్ని పీసెస్, అవి ఎంతసేపటికంటే 2-3 సార్లు ఓపెన్ చేసి చూసినా అది ఉడకలేదు. అంటే మటన్ చాలా గట్టిగా ఉండింది. ఎంతసేపు ఉడికించినా మటన్ ఉడకలేదు. ఇంకా మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేసామన్నమాట. ఇంకా ఫేస్ అయితే డ్రై అయిపోతుంది, ఏం చేసినా ఇంకా సెట్ అవ్వట్లేదు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత స్నానం అట్లా చేసేసి ఇంకా ఇవి బాయిల్డ్ చేసిన శనగలు అనమాట. శనగలు కూడా చాలా గట్టిగా ఉన్నాయి. ఇవాళ ఏంటో ఏమో కుక్కర్లో ఏం సరిగ్గా ఉడకలేదనమాట. రెండు రెండు సార్లు తీసి పెట్టడం అయింది. ఇంకా పొద్దున్నే ఇంకా అంటే సండే రోజు మంచి ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ చూస్తున్నాం అనమాట. సో ఇవి తినేసి ఇవి కూడా సరిగ్గా గట్టిగా అనిపించాయి, అప్పటికి కూడా గట్టిగా అనిపించాయి. చెప్పాను కదా మొన్న కార్న్ తిన్నప్పుడు గట్టిగా అనిపించి ప్రాబ్లం అయిందనేసి. సో ఇవి కూడా అట్లనే ప్రాబ్లం అయిందండి. ఒకటేసారి కడుపులో తిప్పేసింది. అమ్మో ఇంకా ఇంత డేంజర్ అనిపించింది. ఇంకా అమ్మ మాకు సండే కాబట్టి ఇంకా ఉసిరికాయలు వస్తే తీసుకురమ్మని చెప్పాను పచ్చడి కోసం. ఇంకా పచ్చడి కోసం అయితే తీసుకొచ్చింది. సో ఇవన్నీ కొన్ని తీసుకొచ్చిందనమాట. ఇవి పచ్చడి పెట్టేసేయాలి. సండే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
సో
ఎందుకంటే ఇంకా సండే రోజు మాకు ఇక్కడ సంత జరుగుతుంది, మార్కెట్ ఉంటుంది కాబట్టి ఇంకా అక్క వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా మండే రోజు పెడదామని ఫిక్స్ అయిపోయాము. అక్క కూడా వెళ్ళిపోతా అన్నది ఇంటికి. సో పెట్టేసి వెళ్తే నాకు కొంచెం బాగుంటుంది. నాకు ఇంకా పచ్చళ్ళతో అంత ఎక్కువగా తెలియదు అనమాట ఎంత క్వాంటిటీస్ పెట్టాలి అనేసి. ఇంకా యూట్యూబ్లో చూసాము కొన్ని రివ్యూస్. అండ్ చెప్పాలంటే యూట్యూబ్లో చూసే నోరు ఊరిందండి. పాపం నా కోసమే మా అక్క కష్టపడి పెట్టిందనమాట. నా హెల్ప్ కొంచెం కూడా తీసుకోకుండా తనే చేసింది మొత్తం. సో ఇక్కడైతే ఫస్ట్ మేము ఘాట్లు పెట్టామన్నమాట ఉసిరికాయలకి. ఎందుకంటే ఫస్ట్ ముక్కలు ముక్కలుగా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక్క పీసు ఎవరికైనా పట్టదనుకోండి, అది వేస్ట్ అయిపోవడమే కదా. తినని ఇష్టం లేని వాళ్ళకి అది ఇంకా వేస్టే. అందుకనేసి మేము ఏం చేసామంటే ఫస్ట్ ఆయిల్లో ఘాట్లు పెట్టేసి, అంటే ఘాట్లు పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి, ఈజీగా వస్తుంది ఆ ప్రాసెస్. సో అందుకనేసి ఇక్కడ చేస్తున్నాం అనమాట. ఇంకా పచ్చడికి కావాల్సినవి పొళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ మెంతులు ఫ్రై చేసుకున్నాము. కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అండ్ తర్వాత ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయితేనే ఈ టేస్ట్ బాగుంటుంది. అండ్ పచ్చళ్ళకి కరెక్ట్ క్వాంటిటీకి అయితేనే సరిపోతుంది కదా. సో మా అక్కకి ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట, మంచిగా పచ్చళ్ళు పెడుతుంది. సో అంటే మేము ఎప్పుడూ ఉసిరికాయ పచ్చడి చెయ్యలేదు కాబట్టి మాకు కొంచెం కొత్తగా ఉన్నాయి కదండి.
ఈ ఫ్రై చేసిన పొల్లు
ఇవన్నీ ఫస్ట్ మెంతులు కొంచెం కరెక్ట్గా దంచుకున్న తర్వాత దాంట్లోకి జీలకర్ర అండ్ ఆవాలు ఇవి రెండు వేసేసుకొని మంచిగా దంచామన్నమాట. ఎందుకంటే మిక్సీ చేయొచ్చు, బట్ ఈ 1-2 స్పూన్స్కి ఆ మిక్సీ చేస్తే చాలాసేపు దాన్ని చేయాల్సి వస్తుంది. అట్లా మేము చాలా ఫేస్ చేసిన రోజులు ఉన్నాయన్నమాట. ఆగిపోవడం మిక్సీ, అండ్ ఎంత చేసినా అది కరెక్ట్గా గ్రైండ్ కాకపోవడం వల్ల మేము ఇట్లా చేసుకున్నాం. మంచిగా అమ్మ అయితే మంచిగా దంచేసింది. సో మెత్తగా అయిపోయింది అనమాట పౌడరు. మళ్ళీ మేము కొంచెం రఫ్గా ఉందన్నా కూడా అమ్మ మంచిగా దంచేసింది. ఇక్కడైతే లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేస్తున్నామండి. సో ఫస్ట్ హైలో పెట్టేసాము, బట్ అది సిమ్లో ఉంటే బాగుంటుంది అనేసి అనిపించింది అనమాట. సో ఇక్కడైతే ఫ్రై చేసేసుకుని నోట్లో వాటర్ అయితే ఇప్పటికీ నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా అనిపిస్తుంది.
అసలు
ఉసిరికాయ అంటే చాలామందికి ఇష్టం కదండి. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్లో అనిపించింది. ఇప్పుడు ఈ అంటే ఆయిల్లో మొత్తం గుజ్జులాగా ఫ్రై చేస్తే బాగుండదండి. పీస్ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే అది ఆయిల్లో ఊరినప్పుడు మెత్తగా అయితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం పడితే, మరి గుజ్జులాగా అయితే టేస్ట్ బాగోదు. ఇది ఒక 70-50% అట్లా ఫ్రై చేసేసుకోవాలి, మరీ ఎక్కువగా ఫ్రై చేసేసుకోవద్దు. సో అరే ఇంత బాగున్నాయి అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలామంది అయితే వాటర్లో ఇట్లా పెట్టేసి అంటే స్టోర్ చేసేసుకొని రోజుకొక పీస్ అట్లా తింటూ ఉంటారు. బెల్లంలో చక్కెరలో వేసుకొని తింటారు. అట్లా హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు కదా. సో మేము ఎప్పుడు ట్రై చేయలేదు, ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కూడా అయిపోయిందండి. ఎక్కువగా కార్తీక మాసంలోనే వస్తూ ఉంటాయి ఉసిరి దీపాలు అన్నట్టు అట్లా. సో ఇంకా సీజన్ కూడా అయిపోయింది కదా కార్తీక మాసం. సో ఇక్కడైతే ఫస్ట్ వెల్లుల్లిపాయలు ఇట్లా చేసాము. బట్ ఇట్లా దంచి వేసుకుంటే అంటే మేము ఇట్లా గ్లాస్ తీసుకొని చేస్తున్నాం అనమాట. దాన్ని ప్రెస్ చేస్తే మంచిగా బాగుంటుంది. సో ఫ్లేవరబుల్గా ఉంటుంది అనేసి ఇట్లా చేస్తున్నాం. ఫస్ట్ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి సేమ్ యాజ్ యూజువల్గా జీలకర్ర, ఆవాలు. ఫస్ట్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర వేస్తే జీలకర్ర ఎక్కువసేపు మాడకుండా ఉంటుంది. సో మంచిగా ఆయిల్ అయితే బాగుండాలి పచ్చళ్ళలోకి. మేము అనుకున్నాం ఫస్ట్ కొంచెం తక్కువ వేద్దాం, తర్వాత వేస్తే వేయచ్చు అనిపించింది. ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ అనమాట. మామిడికాయ పచ్చళ్ళలో మేము చాలా వేస్తాం, ఇప్పటికే రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటాం. చాలా ఎక్కువ అయిపోయింది ఆయిల్. సో ఎందుకులే వేస్ట్, మళ్ళీ అంత తినడం కూడా మంచిది కాదు. మనం పచ్చడి తింటున్నామా ఆయిల్ తింటున్నామా అనకుండా సో కొంచెం తగ్గించేస్తాం, మళ్ళీ వేసుకుంటే వేసుకోవచ్చు అనేసి ఇందులోకి ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే వెల్లుల్లి ఎక్కువసేపు ఫ్రై అయితే టేస్ట్ బాగోదు. అండ్ మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే పసుపు వేసుకోవాలి, లేకపోతే అది మాడిపోతుందండి. పసుపు వేసుకుంటే కొంచెం స్టోర్ ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి ఇప్పుడు పసుపు వేసేసుకొని అది చల్లగా అయిపోయింది మొత్తం. సో ఇక్కడ వచ్చేసి ఈ వేడి ఉన్నాయి కదండి ఫ్రై చేసిన ఉసిరికాయలు, ఇవైతే మంచిగా ఇట్లా పీసెస్ లాగా వస్తాయన్నమాట. మనం కట్ చేయాల్సిన అవసరం లేవు. సో మధ్యలో ఉన్న ఆ గింజ తీసేసి ఇట్లా పీసెస్ లాగా వస్తాయి. అదే ఫస్ట్ మనం కట్ చేస్తాం అనుకోండి పెద్ద పని, అస్సలు అవి కట్ కావు, చాలా గట్టిగా ఉంటాయి కదా ఉసిరికాయలు. సో ఇట్లా చిన్నగా అనిపించింది ప్రాసెస్. బట్ మా అక్క పాపం వేడి మీదనే చేసేసింది అనమాట, ఎందుకంటే తను వెళ్ళాలి. సో వెళ్ళే టైం అవుతుంది కాబట్టి ఇంకా చేసేసి వెళ్తాననేసి చెప్పింది. నాకు ఇష్టం అనేసరికి చేసింది అనమాట. సో ఇక్కడైతే అన్నీ మంచిగా పీసెస్ అన్నీ విడదీసిన తర్వాత కారం ఇంకా మేము మెజర్మెంట్ అయితే చెప్పట్లేదు అండి, ర్యాండమ్గా నేను చూపిస్తున్నాను అంతే. పర్టికులర్గా మెజర్మెంట్లో అయితే నేను చెప్పట్లేదు. సో ఇక్కడ ఏం చేసామంటే ముక్క ముక్కకి ఇట్లా కారం అంతా చల్లుతున్నాం, ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాం అనమాట, అట్లా తెలిసిపోతుంది అనేసి. అండ్ కొంచెం పెట్టిన తర్వాత టేస్ట్ చేసినా కూడా సరిపోతుంది, టేస్ట్ సరిపోతుంది. కొంచెం పచ్చడి అంటే ఎక్కువగానే కారం ఉండాలి, ఉప్పు ఉండాలి, పొల్లు ఉండాలి కాబట్టి యాజ్ యూజువల్గా పసుపు ఉప్పు ఇవన్నీ మంచిగా పడితేనే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఉప్పు మేము తక్కువ వేస్తామండి, ఎందుకంటే కారంలోనే మాకు ఉప్పు ఉంటుంది, 50% ఉప్పు కారంలోనే ఉంటుంది కాబట్టి మేము తక్కువ వేసుకుంటాము. సో ఇక్కడైతే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఇప్పుడు. సో ఆ కారం అదంతా ఉప్పు మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇవి ఉంటుంది కదా, ఇదేంటి జీలకర్ర, మెంతుల పొడి ఇవైతే వేసుకోవాలన్నమాట. ఈ పచ్చళ్ళకు టేస్ట్ వచ్చేది ఈ పొడి వల్లనే కదండి. సో మంచిగా యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఎప్పుడైనా తక్కువ అయినా కూడా మనం మంచిగా చేసేసుకోవచ్చు. మనం చేసుకునేది కొంచెమే కాబట్టి అవసరం కూడా ఉండదు అంత అనేసి. సో ఇక్కడైతే పచ్చిగా కొన్ని వెల్లుల్లి యాడ్ చేసాము. సో ఈ పచ్చి వెల్లుల్లి చాలా టేస్టీగా అనిపిస్తుంది, చాలామంది ఇష్టపడతారు ఇవైతే. మా అమ్మకైతే చాలా ఇష్టం, మా అక్కకు కూడా. సో వాళ్ళైతే ఇట్లా పచ్చివే తింటూ ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు అనమాట. సో ఫస్ట్ అనిపించింది ఆయిల్ తక్కువ అయినట్టు అనిపించిందండి. బట్ మాకు ఎందుకంటే అది ఊరుతూ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది ఇంకా బయటకు వస్తుంది కదా. సో అందుకనేసి మేము కలపలేదు. సో తినేదేదో మంచిగా తింటే బాగుంటుంది, ఇంత ఆయిల్ వేసేసుకొని తినే కంటే అనేసి అనుకున్నాము. మంచిగా ఇప్పుడు మిక్స్ చేయాలన్నమాట. ఇది పెద్ద టాస్క్. అన్నీ ఉప్పు, కారం అవన్నీ పొళ్ళు అండ్ నూనెతో పాటు అన్నీ మంచిగా మిక్స్ అయిపోతే పచ్చడి చాలా టేస్టీగా బాగుంటుంది. కొంతమంది అయితే చేతులతో కలిపేస్తారు. సో అలాంటివి చాలా బాగుంటాయి. ఇక్కడ మేము మిక్స్ చేసేసుకుంటున్నాము. సో కొన్నే అండి ఉసిరికాయలు, హాఫ్ కేజీ అనుకుంటా. సో అంటే మేము ఒకవేళ బాగుంటే నెక్స్ట్ మంచిగా పెట్టేసుకోవచ్చు, అంటే బాగా పెట్టుకోవచ్చు అనుకున్నాము. సో అందుకనేసి తక్కువ తెచ్చుకున్నాము, ఎప్పుడు టేస్ట్ చేయలేము మేము. సో యూట్యూబ్లో చూసే నోరూరి తెచ్చుకున్నాం అనమాట. సో బాగుంటుంది ఏదైనా చట్నీలకి, అంటే టిఫిన్స్లకి ఏమైనా, అంటే అన్నంలో వేడి వేడి అన్నంలో ఒక ముద్ద తింటే చాలా చాలా టేస్టీగా అట్లా కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ నాకు ఒక పీస్ టేస్ట్ చేస్తున్నాను, ఎట్లా ఉప్పు కారాలు బాగున్నాయి అనేసి. టేస్ట్ బాగుంటుంది కానీ మనకు ఆ ముక్కకైతే పట్టదు కాబట్టి ఓకే, పుల్లగా అనిపించింది. కొంతమంది అయితే ఇలా నిమ్మకాయ కూడా కలుపుదామన్నారు. మేము నిమ్మకాయ కలిపే ముందు టేస్ట్ చేసాం ఎట్లా ఉంటుంది అనేసి. బట్ పుల్లగా అనిపించింది, నిమ్మకాయ అవసరం లేదనిపించింది అండి. స్లైట్లీ కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, అంతే చెప్తున్నాను అక్కడ అక్కకి.
సో టేస్ట్ అయితే చాలా బాగుంది.
సో ఒక 2 డేస్ తర్వాత ఆలోచించి వేద్దాం అనేసి అనుకున్నాము. సో ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే రోజు ఇట్లా చూపిస్తున్నాను. పచ్చడి ఎమ్మి ఎమ్మిగా బాగుండింది అనమాట. ఉప్పు కారాలు అన్నీ సెట్ అయ్యాయి. సో ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.